హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో మీకు తమ్నేల్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది, టమాటా పచ్చడి చేసుకోబోతున్నామండి రోటి పచ్చడి స్టైల్లో. వేడివేడి అన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీ. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని దాంట్లో ఒక గుప్పెడు పల్లీలు దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి సగం ముక్కలు చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని పచ్చిమిర్చి వేయించుకోండి. పచ్చిమిర్చి వేగిపోయాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో దా ఉన్న ఆయిల్లోనే మనం పల్లీలు ప పచ్చిమిర్చి వేయించేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే బాండీలో పెద్ద సైజు టమాటాలు ఒక ఐదారు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి ఈ టమాటా పచ్చడి కోసం టమాటాలని బాగా మగ్గించాల్సిన అవసరం లేదండి. కూరలో మగ్గించినట్టు జస్ట్ పైన తొక్కంతా మెత్తబడి డ్రై అయిపోకుండా వాటరీ వాటరీగా ఉన్నప్పుడే టమాటాలని మగ్గించేసి దింపేసుకోవాలి. వేయించుకుంటున్నప్పుడు దాంట్లో చిటికెడు పసుపు వేసాను. తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి పక్కన పెట్టి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకోవాలండి. చింతపండు కూడా చూసి వేసుకోండి. టమాటాలు మరీ పుల్లగా ఉంటే కొంచెం చింతపండే వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇదే మిక్సీలో పూర్తిగా చల్లారిపోయిన టమాటాలని వేసుకోవాలండి, టమాటా ముక్కల్ని. సో మనం ఈ పచ్చడిని రోట్లో చేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. రోట్లో అవైలబుల్ లేని వాళ్ళు ఈ మిక్సీలోనే వేసుకొని జస్ట్ రివర్స్ పల్స్ ఒక త్రీ టైమ్స్ ఇస్తే మనకి మెత్తగా ప్యూరీ అవ్వకుండా ఇలా కచ్చాపచ్చాగా నలుగుతుంది. ఈ న ఇలాగా నలుపుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకుని దీంట్లో యాజ్ యూజువల్గా తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు దానికోసం మనం ఇందాక టమాటాలు మగ్గించుకున్న బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకుని ఒక ఐదారు వెల్లుల్లి కొంచెం అటు ఇటుగా దంచుకుని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఒక ఎండుమిర్చి ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చండి. ఆల్రెడీ హెవీగా పచ్చిమిర్చి వేసాం కదా, సో తాలింపు బా కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఒక ఆయిల్లో ఫ్రై అవనిస్తే మనకి ఈ పచ్చడి ఒక డే ఒక నైట్ నిలవ ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి, పొద్దున్నే టిఫిన్లోకి చాలా బాగుంటుంది. మనం ఇన్స్టెంట్గా ఏమన్నా దోశలు వేసుకుంటూ ఉంటాం కదా, గోధుమ పిండి దోశలని, రాగి దోశలని, వాటిలోకి అయితే ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా tomoto rotipachhadi స్టైల్ రెడీ అయిపోయింది, ఇన్స్టెంట్ టమాటా పచ్చడి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మీకు ఏమేమి వెరైటీస్ కావాలో కామెంట్ చేయండి. Thanks for watching.